కార్తీక మాసంలో మొదటి సోమవారం అంగరంగ వైభవంగా జరుపుకున్న జమ్మలమడక గ్రామ ప్రజలు. ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం జమ్మలమడక గ్రామంలో దుర్గా సమేత చెన్న మల్లేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మొదటి సోమవారం పురస్కరించుకుని ఉదయం 3 గంటల నుండి మహిళలు ఆలయానికి చేరుకుని దేవాలయంలో శివలింగాకారంలో హారతులు ఇచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్లారు. స్వామివారు దీపాలంకరణలో శివలింగాకారం రూపాన్ని చూసి భక్తులు పరవశించిపోయారు.
తయే హర హర మహాదేవ. ఈరోజు కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా మా గ్రామంలో వేయించేసినటువంటి, మా జమ్మలమడక గ్రామంలో వేయించేసినటువంటి గంగా దుర్గా సమేత శ్రీ చెన్నమల్లేశ్వర దేవస్థానంలో మొదటి సోమవారం సందర్భంగా ఈ గ్రామ శివాలయ కమిటీ మెంబర్ అయినటువంటి కాపా రాజశేఖర రెడ్డి గారు శివలింగ ఆకారంలో ఒక లింగ ఆకారం తయారు చేయించి చక్కగా మొదటి సోమవారం పురస్కరించుకుని దీపారాధన మహోత్సవాన్ని చాలా అంగరంగ వైభవంగా నిర్వహించారు. అదేవిధంగా ప్రతిరోజు కూడా స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతూ ఉన్నది. కావున యావన్ మంది భక్తులు కూడా విశేషంగా పరిసర గ్రామాల ప్రాంతాలందరూ కూడా, అదేవిధంగా గ్రామ ప్రజలు కూడా విశేషంగా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని కార్తీక మాసం సందర్భంగా దీపాలంకరణ కూడా చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు సాయంత్రం కూడా ఆకాశ దీపం కూడా పెట్టబడుతున్నది. కావున మా గ్రామంలో వేయించేసడం చెన్నమల్లేశ్వర మా అదృష్టంగా భావించి కమిటీ వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ దేవాలయము పూర్వం దేవాలయము మన గుండ్లకమ్మ ఒడ్డున ఉన్నది. అయితే వరదల కారణంగా ఆ శిథిలావస్థ చేరి అంతా బాగా శిథిలమైపోయిన కారణంగా మా గ్రామ ప్రజలు, కమిటీ వారందరూ, పెద్దలందరూ కలిసి మళ్ళీ ఇక్కడ పునర్నిర్మాణం చేశారు. చాలా సంతోషదాయక విషయము. అయితే ఏంటంటే స్వామివారికి ఉత్తర భాగంలో గుండ్లకమ్మ పారడం అనేది చాలా విశేషము. ఎక్కడ శివాలయం అయినా సరే పక్కన ఏరు ఉండడం అనేది చాలా విశేషమైనది. మా చెన్నమల్లేశ్వర స్వామి చాలా మహిమ గల పరమేశ్వరుడు కావున యావన్ మంది భక్తులు కూడా వచ్చి నమస్కారం చేసుకుని వారి వారి కోరికలు చెప్పుకొని చక్కగా వారి యొక్క ఈతి బాధలన్నీ కూడా స్వామివారికి చెప్పడం వల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. చక్కగా ఈ గ్రామంలో, మా గ్రామంలో ఎప్పుడైతే ఈ శివాలయం పునర్నిర్మాణం చేశారో చక్కగా అన్ని పంటలు, పాడి పంటలు కూడా విశేషంగా చాలా పండుతున్నాయి. ఇబ్బందులు దేనికి లోటు లేకుండా చాలా సంతోషంగా జనాలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. భక్తులందరూ కూడా చాలా సంతోషదాయక విషయము. స్వస్తి.
ఈ సంవత్సరం కార్తీక సోమవారం శుభ సందర్భంగా మా గ్రామంలో చెన్నమల్లేశ్వర స్వామి వారి దేవాలయంలో కార్తీక మహోత్సవం సోమవారం నాడు అతి ఘనంగా జరిగినది. ఈ సందర్భంగా దీపాలంకరణ చాలా గొప్పగా జరిగినది. దీని గురించి మా గ్రామంలో జనం అశేషంగా పాల్గొని దీపాలంకరణలో విశేషంగా పాల్గొని పూజలు నిర్వహించి కార్యక్రమాలు జరుపుకున్నారు.
చాలా మొదటి వారం ఇది. చాలా విశేషంగా జరిగింది మాకు జమ్మలమడక గ్రామంలో. మా ఊరి ప్రజలందరూ బాగా దీపోత్సవం అలంకరణలో బాగా పాల్గొన్నారు. మా ఊరికి రాత్రి మా ఈ ఊరు అబ్బాయి శివలింగ ఆకారంలో ఉన్న తీసుకొచ్చాడు. దీపోత్సవం బాగా చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది మాకు. జమ్మలమడక మాది. నా పేరు వకుళాదేవి. మాకు చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తుంటారు ఈ ఊరి దగ్గరికి. బాగా చేసుకుంటున్నారు ఇక్కడ.